హలో హాయ్ అండి అందరికీ. నేను చాలా రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు, కానీ ఇక్కడి నుంచి ప్రతిరోజు వీడియోలు చేస్తాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి వస్తే ఈరోజు అంకిత గారు రాజు గారిని ఫుల్గా వార్నింగ్ ఇచ్చారనమాట. గట్టిగా ఇచ్చి పడేశారు. అసలు ఎందుకు ఇచ్చారు, ఏంటి, తను కూడా ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది అన్నది ఈరోజు టాపిక్ మాట్లాడుకుందాం. ఏం లేదండి, వాళ్ళు విడిపోయి 6 మంత్స్ అవుతుంది కదా. ఒకరికొకరు అనుకున్నారు, సోషల్ మీడియాలో రావద్దు అనుకున్నారు, ఏమనుకున్నారో మనకైతే తెలీదు. అంకిత గారు ఎక్కడ కూడా తను బయటపడలేదు, అసలు ఏం జరిగింది డిస్కషన్ అనేది బయటపడలేదు. సో రాజు గారు ఏం చేస్తారంటే ఆయన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం వల్ల బాగా ఫేమస్ అయ్యి అందరూ ఆయన క్వశ్చన్లు అడగడం వల్ల ఆయన కూడా ఏం చేస్తారంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడనమాట. పెట్టినప్పుడు అందరు నా యూట్యూబ్ ఛానల్కి రండి, అక్కడ నేను చెప్తాను అన్నాడు. యూట్యూబ్ ఛానల్కి వెళ్ళేటప్పటికి ఫస్ట్ వీడియోనే చాలా వ్యూస్ వచ్చేసినాయి అనమాట, గ్రాండ్గా వచ్చేసినాయి వ్యూస్. అయితే దాంట్లో ఏం పెట్టారు, ఇంతకీ ఫ్యామిలీకి చెప్పకుండా ఎవరు ఏం చెయ్యొద్దు, లవ్ మ్యారేజ్లు చేసుకున్నా కానీ అది సక్సెస్గా ఉండాలి, ఒకరికి నచ్చకుండా ఒకరు చాలా అంటే చాలా గొడవలు అవుతూ ఉంటాయి, అన్నిటికీ మనం కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే చేసుకోవద్దు అన్నట్టుగా ఆయన ఇచ్చే స్పీచ్లు ఆయన ఇచ్చాడనమాట. 2 సంవత్సరాలు నేను మా పేరెంట్స్కి దూరంగా ఉన్నా, మా తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు, నా అలాగే ఎవరు చెయ్యొద్దు, లవ్ మ్యారేజ్లు చేసుకోవద్దు, తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా చేసుకోవద్దు, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఇవన్నీ చెప్పుకొచ్చారు ఇండైరెక్ట్గా. చెప్పుకొచ్చిన తర్వాత రెండో వీడియోలో మూడో వీడియోలో ఏమన్నారు, ఇంకా నాకు ఆ వీడియోతో ఇంకా ఇక్కడి నుంచి సంబంధం లేదు, మేము ఇద్దరు ఈ రిలేషన్షిప్ లేదు మాది, మేము విడిపోయాం, ఎవరి లైఫ్ వాళ్ళది, తన లైఫ్ నాది, నా లైఫ్ తనది, తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నేను కూడా సంతోషంగా ఉంటాను, ఫ్యూచర్ అదే మీకు కూడా నేను మంచి వార్త చెప్తాను, నేను అంటే ఇండైరెక్ట్గా ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, నా లైఫ్ నేను స్టార్ట్ చేస్తాను, ఆమె లైఫ్ ఆమె స్టార్ట్ చేద్దని చెప్పారనమాట వీడియోలో. 2-3 వీడియోలు అలాగే చెప్పాడు. నాలుగో వీడియోలోనేమో బెట్టింగ్ యాప్ల గురించి చెప్పాడు, తర్వాత వాళ్ళ తమ్ముడు కలిసే దాని గురించి చెప్పాడు. అయిపోయింది మొత్తం 4 వీడియోలు 5 వీడియోలు తీశాడు, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పెట్టిన కామెంట్లు ప్రతి ఒక్కరూ అంకిత గారికి పెడతారనమాట. ఇదా జరిగింది, ఇలా జరిగిందా, నువ్వు ఇలా చేసినావా, అలా చేసినావా అన్నప్పటికీ ఏ అమ్మాయికైనా బాధగా ఉంటుంది. సో ఆమె ఇన్నాళ్ళు వీళ్ళిద్దరూ అసలు సోషల్ మీడియాలో చెప్పలేని వాళ్ళు సడన్గా రాజుగారు చెప్పేటప్పటికి అంకిత రాజు గారు కూడా కోపం వచ్చింది, నన్ను బ్లేమ్ చేసినట్టున్నది కదా అని చెప్పి ఇప్పుడు తను గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఇలాగే అలాగే ఇవ్వలేదన్నమాట. ఏమని అన్నదంటే తను, నేను మాడా అని నీకు తెలుసు, నేను అమ్మాయిని కాదు మాడా అని నీకు తెలుసు, నేను నా ఫ్యామిలీకి ఎక్కువ సపోర్ట్ ఇస్తానని తెలుసు, నేను ఇల్లు కట్టుకోవాలని నీకు తెలుసు, అన్నీ నీకు తెలుసు, అన్నీ తెలిసే నువ్వు వచ్చినావు, మీ ఫ్యామిలీకి ఇష్టం లేకుండా నువ్వే వచ్చినావు, నువ్వు ఓకే అంటేనే నేను మా ఇంట్లో అందరితో పెళ్ళికి ఒప్పించాను, మా ఫ్యామిలీ అందరూ ఒప్పించాను, 2 సంవత్సరాలు బాగానే ఉన్నాము. తను చెప్పడం కొన్ని ఇండైరెక్ట్గా చెప్పింది. తర్వాత ఈయన వచ్చే వీడియో వల్ల నెక్స్ట్ తనది వీడియో ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తుంది, 2 సంవత్సరాలు ఇతను కష్టపడకుండా మొత్తం తనే కష్టపడి ఈఎంఐలు కట్టి అన్నీ చేసి తన ఓన్ తాగుడు లేకపోతే బెట్టింగ్ యాప్లు ఇవన్నీ చేసుకుంటూ 2 సంవత్సరాలు ఇట్లా ఏమి ఉండి తనకి ఏమి సపోర్ట్గా లేకుండా, ఒక భర్తగా సపోర్ట్గా ఏమి లేకుండా, అమ్మాయిలు అంటే ఎవరన్నా అమ్మాయిని ప్రేమించినట్టు లేకపోతే ఏదైనా అఫైర్ ఉన్నట్టు అన్నట్టు మనకు ఆ వీడియోలో తెలుస్తుంది. ఎవరితోటో ఎఫ్ఐఆర్గా ఉండడం జరిగింది. నెక్స్ట్ తను ఏమి వర్క్లు ఏమి చేయకుండా తనకి ఏం సపోర్ట్గా మనీ విషయంలో ఏ సపోర్ట్గా లేకుండా పోవడం వల్ల కూడా అని ఇండైరెక్ట్గా మనకు అర్థమవుతుంది అనమాట వీడియోలో. తనేం చెప్పింది, నువ్వు కానీ ఇంక ఇక్కడి నుంచి వీడియోలు ఏమన్నా అప్లోడ్ చేసినా నా గురించి ఏమన్నా నువ్వు చెప్పినా కానీ ఇంకా లీగల్గా కోర్టు ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే నేను డైరెక్ట్గా నీ ఆఫీస్ కాడికే వచ్చి నీ అంతు తేలుస్తా అని చెప్తుంది అనమాట. ఇంకా ఆమె అయితే ఓపెన్గా అయిపోయింది. ఇంకా సహనం పోయింది నాకు, నేను ఎంతో బాధపడ్డాను, కన్నీళ్ళు కూడా ఆగిపోని అని చెప్పి చాలా ఎమోషనల్గా తను చాలా బాధపడ్డది అనమాట. సో మనం ఎవరు ఏమనుకున్నా కానీ అటు తంది తప్పు ఉండొచ్చు, ఇటు తింది తప్పు ఉండొచ్చు, ఇద్దరిది తప్పున్నా ఏమున్నా లేకపోయినా కానీ వాళ్ళు మంచిగా విడిపోయినప్పుడు ఒకరికొకరు బయటకు రాకుండా ఉండవలసింది. రాజుగారు ఒక స్టెప్ ముందేశారు కాబట్టి ఇప్పుడు అంకిత గారు కూడా ఒక స్టెప్ ముందుకేసి వచ్చిందనమాట. ఇంకొకసారి నా గురించి నువ్వేమన్నా అన్నావంటే నీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, నీ ఇంకా బాగోదు, ఇంక ఏం చేయాలనుకుంటే అని చెబుతాను, ఇంకా బయట ఇంకా పెడతాను, నా ఇష్టం, నా లైఫ్, నేను ఏమన్నా చేసుకుంటా, భిక్షాటన పెట్టుకుంటా, లేకపోతే ఒళ్ళు అమ్ముకుంటా, ఏమన్నా చేసుకుంటా, నా ఫ్యామిలీ గురించి నేను ఏమన్నా చేసుకుంటా, నీకు హక్కు లేదు, నువ్వు ఎవరిని చేసుకుంటావు చేసుకో, నీ లైఫ్ నీది అని చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అనమాట. అంత అంత గట్టిగా కాదు, ఎందుకంటే రాజుగారు చేసిన పని తిన గురించి వీడియో అవతల పర్సన్ అంటే ఖచ్చితంగా 100% అంకిత గారు, ఆ విషయం మనందరికీ తెలిసిందే. తను కూడా ఏమనలేదు, ఏంటంటే తన ఫ్యామిలీ గురించి, ఎవరైనా ఫ్యామిలీ గురించి ఆలోచించండి, లవ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆలోచించండి, ఇలాగ అలాగా చెప్పాడు. అంటే ఇండైరెక్ట్గా తిన్న అన్నట్టే తిన కూడా డైరెక్ట్గానే ఇచ్చేసింది అనమాట అంకిత గారు. ఏమని, తను కష్టపడలేదు, తనకి సపోర్ట్గా లేడు, ఎవరు అమ్మాయితో మాట్లాడుతున్నట్టు, కావాలని గొడవలు పెట్టుకుని వెళ్ళిపోయినట్టు అని అర్థమవుతుంది. రాజుగారు ఇంతకేంటి, ఎవరినో ఒక అమ్మాయిని మొత్తం లవ్ చేయడమో ఏదో చేసి ఈమె దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా ఈమె కూడా నేను నా లైఫ్ నేను బతకగలను, నా కాళ్ళ మీద నేను నిలబడగలను, నేను సింగిల్గా స్టాండ్ తీసుకుని నా లైఫ్ నేను లీడ్ చేసుకోగలను, నువ్వు అవసరమే లేదు, నువ్వు నాకు ఇంత లేదా నేను ఇంత అన్న, ఇంకిద్దరికీ ఉంటాయి కదా గొడవలు. సో అదనమాట మ్యాటరు. ఎవరి లైఫ్ వాళ్ళది అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి రాజుగారు ఏదన్నా ఒక మెసేజ్, ఒక వీడియో పెట్టినా ఏదన్నా చేసినా తన దగ్గర ఉన్న ప్రూఫ్లన్నీ బయట పెట్టి తన ఆఫీస్ కాడికి వెళ్ళి మొత్తం తన బండారం మొత్తం తీస్తుందంట. అవసరమైతే లీగల్గా కూడా వెళ్తుందంట. ఇంక ఈ వీడియోలు ఎక్కడ దాకా వెళ్తాయో లేకపోతే ఎక్కడితో స్టాప్ అవుతాయో అన్నది మనం చూడాలి. ఎవరిది తప్పని మనం చెప్పలేము. తన వర్షన్లో తనకి అది కరెక్ట్ అనొచ్చు రాజుగారికి, తన వర్షన్లో తనకి ఇది కరెక్ట్ అనిపించవచ్చు, అదన్నమాట. 2 సంవత్సరాలు ఇద్దరు బాగానే కలిసి ఉన్నారు. తను కూడా కొన్ని చెప్పింది, ట్రాన్స్ అన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరు నమ్మి మోసాలు పోవద్దు, ఇలాగా అలాగని కూడా చెప్పింది. చాలామంది కూడా మంచిగా బతికే వాళ్ళు కూడా ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్లు అని కూడా చాలా బాధగా చేసింది. ఇంకా ప్రతిదీ తన ఫ్యామిలీ గురించే తన సపోర్ట్గా ఉంటానని చెప్పింది. సో అదండి మ్యాటర్, ఏం లేదు. గట్టిగా వార్నింగ్ ఇచ్చింది, ఇట్లా ఇట్లా ఇవ్వలేదు. ఇంకా ఇంకొకసారిగా నా టాపిక్ వచ్చిందంటే నేను ఎక్కడికైనా పోతాను, లీగల్గా వెళ్తా, లేకపోతే నీ ఆఫీస్ కాడికి వచ్చి కూర్చుంటా, మొత్తం కమ్యూనిటీ వాళ్ళని తీసుకొస్తా, నీ బండారం బయట పెడతా, నిన్ను ఇంకా ఇష్టం వచ్చినట్టు ఇంకా ఏమన్నా చేయొచ్చు, మనం చెప్పలేము. సో ఇక్కడితో అయినా రాజుగారు వీడియోలు స్టాప్ చేసేసి తను ఓన్గా వీడియోలు చేసుకోవడం బెటరు. ఎందుకంటే అంకిత గారి కాడ కోపం వచ్చింది కాబట్టి. సో అదనమాట మ్యాటర్, ఇంకేం లేదండి. వాళ్ళిద్దరు దూరంగా ఉన్నా కానీ ఎవరి లైఫ్లో వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉండటం బెటరు. తనేమో వేరే అమ్మాయిని చేసుకుని తన పిల్లలతో తను ఉండడం బెటరు.
అంకిత గారు కూడా లైఫ్లో ముందుకెళ్ళి తన ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ఉండాలని ఇద్దరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మనం ఏం చేయలేము, ఎందుకంటే 6 నెలల నుంచి చాలామంది ఉన్న క్వశ్చన్లు ఇప్పుడు రేజ్ చేసుకుంటూ వచ్చారు వీళ్ళు, తిన పర్సన్లో తినకి, తన వర్షన్లో తనకన్నమాట. సో అదే మ్యాటర్. రేపు ఇంకా మంచి వీడియోతో వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.